దేవుని యొక్క బిడ్డ ఆయన మనల్ని కొందామని వచ్చి ఆయన మాట్లాడుతుంటే ఆమె ఏమనుకుంటుందంటే, అక్కడ ఇదిగో అమ్మా నాకు దాహానికి ఇస్తావన్నాడు ప్రభువారు, మంచినీళ్ళు ఇస్తావన్నాడు. మంచినీళ్ళు ఇస్తాను అనగానే ఈమె వెంటనే క్యాస్ట్ గుర్తొచ్చింది. మన క్యాస్ట్ వాళ్ళు వాళ్ళు నీళ్ళు తాగుతారో లేదో. ఇప్పుడు క్యాస్టులు గొడవ ఎక్కిపోయింది, సన్నాసి మంద దిక్కుమాలి మంద. క్యాన్సర్, క్యాస్ట్ అంటే ఒక క్యాన్సర్. క్యాస్ట్ పేరు మీద నన్ను గుద్దిన గుద్దులు పొందిన గాయాలు ఇప్పటికీ మాంతా ఉన్నాయి ఇప్పుడు ఇప్పటికీ. కానీ ఒక్కొక్క గాయము ఒక్కొక్క ప్రాంతాన్ని బలపరుస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, క్యాస్టులు కాదు. ఇదిగో యేసయ్యకి కులముందా? యేసయ్యకి ఏ కులానికి కట్టేస్తారు? శిలువ రక్తానికి కులం లేదు, మాల లేదు, మాదిగా లేదు. యేసు రక్తమే, శిలువ రక్తమే. యేసులో గొప్ప ప్రభావం ఉన్నది. వేరే క్యాస్ట్ వాళ్ళు వచ్చి ప్రార్థన చేయమంటే జబ్బులు పోతాయా? పోతాయి. మన క్యాస్ట్ వాళ్ళకే బావు. మన మట్టికే ఏకంగా ఉందా మన సిస్టర్ బెదరు మనం అందరం ఒకటే, మోకాలు తగలయ్యా. యేసుని రక్తమందు కడగబడి వాక్యముతో నిత్యం భద్ర పరచబడి ఆ యేసుని అరే బడి వాక్యముతో నిష్కలంక పరిశుద్ధను నేను. బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో. ఏ ప్రియ యేసు రాజును చూచినా చాలు, ఏ మహిమలో నేను ఉంటే చాలు, నిత్యమైన నందు చరే హరే నా హరే హల్లెలూయా.